చలి తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో వైరా మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న 40 మందికి వైరా పోలీసుల ఆధ్వర్యంలో స్వెటర్లు అందజేశారు.
ఈ సందర్భంగా వైరా పట్టణ ఎస్ఐ పుష్పాల రామారావు మాట్లాడుతూ తెల్లవారుజామున 4 గంటలకు విధులకు హాజరై వీధులను శుభ్రపరుస్తూ ప్రజలను పరిశుభ్ర వీధులుగా తీర్చిదిద్దుతున్న పారిశుద్ధ్య కార్మికులు చలిలో పడుతున్న బాధలను చూసి వారికి స్వెటర్లు అందజేశామని ఎస్ఐ రామారావు తెలిపారు. ప్రస్తుతం చలి తీవ్రత అధికంగా ఉండడంతో కార్మికులు కొంత ఇబ్బంది గురవుతూ మనకు సేవలు అందిస్తున్నారని అన్నారు. పారిశుద్ధ్య కార్మికుల పాత్ర అనిర్వచనీయమని, అందులో మహిళా కార్మికుల సేవలు అసామాన్యమని, అందుకే వీరికి చలి తీవ్రత దృష్ట్యా నూలు స్వెటర్లు అందించామని తెలిపారు. తమ కష్టాన్ని గుర్తించి తమ స్వెటర్లు అందించిన పట్టణ ఎస్ఐ పుప్పాల రామారావుకు మున్సిపాలిటీ కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు వైరా పట్టణంలోని మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి 40 మంది పారిశుద్ధ్య కార్మికులు వీరంతా స్వీపర్స్గా పనిచేస్తున్నారు. మనం పొద్దున్నే చలికి గజగజ వణుకుతూ పొద్దున్నే 6-7 గంటల వరకు కూడా లేచే పరిస్థితి లేదు సాధారణ ప్రజలు. ఇటువంటి పరిస్థితుల్లో పొద్దున్నే 4 గంటలు లేచి తమ దినచర్య కార్యక్రమాన్ని ప్రారంభించి మనం ఉదయం లేచే వరకే మన పరిసరాలు, మన ప్రధాన రహదారులన్నీ కూడా అద్దాల్లాగా రోడ్లని శుభ్రంగా ఉంచుతున్నటువంటి ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకి ఈ ఇప్పుడు ప్రస్తుతం పెరిగినటువంటి చలిని దృష్టిలో పెట్టుకొని వైరా పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు 40 మంది పారిశుద్ధ్య కార్మికులకి ఈ స్వెటర్లను అందజేయటం జరిగింది. వీరందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పౌర సమాజానికి, ప్రయాణికానికి ఇబ్బంది లేకుండా చేస్తున్న వీళ్ళందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలన్న ఉద్దేశంతోనే మేము పట్టణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వారికి స్వెటర్లు అందించడం జరిగింది.